Hi friends, I'm Doctor Mallesh Renu, a business coach and fitness fitness coach. మీరు చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతున్నారా? మీరు ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? క్రెడిట్ కార్డ్ లోన్స్ కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? మీ ఇంట్లో కావాల్సిన సామాన్ కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారా? మీకొచ్చే సంపాదన మిమ్మల్ని ఇబ్బంది పడుతుందా? సరిపోవట్లేదా? వాటన్నిటికి ఒకటే solution. That solution is network marketing. This the only way to ordinary to extraordinary, zero to hero, so non money to high money లెవెల్ను సంపాదించవచ్చు. సో మీ నాలెడ్జ్ను విపరీతంగా పెంచుకోవచ్చు. అటువంటి అవకాశం మీ ముందుంది. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ ఎన్నుకోండి, మీ లైఫ్ను సుఖమయం చేసుకోండి. మీకు నన్ను కావాలంటే నా కాంటాక్ట్ కార్డ్, నా నెంబర్ కింద ఇస్తున్నాను. బాయ్.